ఈ నెల ఇరవై మూడున ఏపీలో జరగనున్న group two mains exam roster విధానాన్ని సంపూర్ణంగా నిర్వహించాకే ప్రభుత్వం ఎగ్జామ్ ని నిర్వహించాలని నిరుద్యోగ ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ సుబ్రహ్మణ్యం డిమాండ్ చేశారు. రోస్టర్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ గురువారం అరండల్పేటలోని జిల్లా గ్రంథాలయం వద్ద గ్రూప్ ఎగ్జామ్స్ కి సిద్ధమయ్యే విద్యార్థులతో కలిసి ఆయన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో రోస్టర్ విధానాన్ని అమలు చేయకపోతే తాము ఎలాంటి నష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందో ఆయన క్షుణ్ణంగా వివరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఐక్యవేదిక ప్రధాన సభ్యులు కూడా పాల్గొన్నారు.
అభ్యర్థులు రేపు జరగబోయే ఇరవై మూడు ఎగ్జామ్ గురించి ఆందోళన పడుతున్నారు. గత ప్రభుత్వం అది ఎలక్షన్ టైంలో వన్ is to fifty తీసి ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి వన్ is to fifty చేయాల్సింది పోయి ఎలక్షన్ కాబట్టి అభ్యర్థుల మేరకు వన్ is to hundred తీశారు. ఆ వన్ is to hundred తీసే టైంలో మరి ఏం జరిగిందో తెలియదు, కానీ ఇందాక ఈ మన అభ్యర్థులు చెప్పినట్లుగా ఒక కేటగిరీ వైజ్గా తీయకుండా, అంటే రిజర్వేషన్ విధానాన్ని సక్రమంగా పాటించకుండా ప్రభుత్వం రావాలి అంటే లాస్ట్ టైం మూడు ఎమ్మెల్సీ జరగబోతున్న వాళ్ళ అభ్యర్థులు తీసుకొని న్యాయం చేయవలసి నిరుద్యోగ ఐక్యత డిమాండ్ చేస్తున్నా. కొల్లికొండ వెంకట సుబ్రహ్మణ్యం, రాష్ట్ర కమిటీ నిరుద్యోగ ఐక్యవేదిక.
ఐదు సంవత్సరాల నుంచి గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నాము. ఈ నోటిఫికేషన్లో రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయని గ- గ- గవర్నర్ ఇది అడ్వకేట్ జనరల్ గారు ఒప్పుకున్నారు. కానీ ప్రభుత్వం మొండిగా ఇరవై మూడో తారీఖు ఎగ్జామ్ పెట్టాలని ప్రయత్నిస్తుంది. అయితే ఇదే విధంగా లాస్ట్ టైంలో కూడా లాస్ట్ గవర్నమెంట్ కూడా ఇదే తప్పు చేసింది. పిల్లల అభ్యర్థులను ఎటువంటి పాటించకుండా అది ఎలా నష్టపోయింది. ఈసారి కూడా ఈ గవర్నమెంట్ కూడా మేము ఇరవై మూడో తారీఖు ఎగ్జామ్ నిర్వహిస్తే అదే చూపిస్తాము, అంతే.